Star9 News కి స్వాగతం.
విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం కేంద్రంలోని గురువారం పలు పాఠశాల, కాలేజీల్లో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ సేవలు అందించిన సీనియర్ ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. అంకిత భావంతో పనిచేసిన ఉపాధ్యాయులను సన్మానించుకోవడం ఆనందంగా ఉందని పలువురు విద్యార్థులు అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయుల సేవలను కొనియాడారు.
ఆ గురు పూజోత్సవానికి అంత ప్రాధాన్యత ఉంది, అది గమనించండి. అంతే రాష్ట్రపతి గారు సర్వేపల్లి రాధాకృష్ణ గారు చిన్న సందేశం ఇచ్చారు ఒకప్పుడు ఎప్పుడు, అది మీకు వినిపించేసి విరమిస్తాను. మన ఆనందం ఆధారపడి ఉంటుంది. మీకు అర్థమవుతుందా? మాస్టర్ చెప్పారు, 10th class పిల్లలు ఉన్నారా? ఉన్నారా? జోహార్లు అర్పిస్తున్నాము. జోహార్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి. నమస్తే, నమస్తే, నమస్తే. మన నాయుడు అంటే మీకు తెలుసా? నాయుడు గారు మన స్కూల్ పేరు ఏం పేరు? College head master cum principal. Head master ఇప్పుడు ప్రస్తుతానికి కమ్ ప్రిన్సిపాల్. నెక్స్ట్ మన కాలేజీలో ఇంటర్మీడియట్ వస్తుంది, గమనించాలి, గ్యారెంటీగా వస్తుంది. మీ 10th class వాళ్ళు మళ్ళీ ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదు, మళ్ళీ మనం ఇంటర్మీడియట్ ఇక్కడే చదువుతాం. ఇతనికి భగవంతుడు ఆయుర ఆరోగ్యార్య అష్టవిషయాలు కలుగు చేయాలని, ఎంతకంటే మహోన్నతమైన స్థాయికి ఎదగాలని. నాకు ఎందుకంటే నాకు కొడుకు లేడు.
Is the radar to the ship of education. So such a any rock of the see.
And Divya madam also. Thank you. Thank you one and all.
గచ్చంతు స్వదురోపి ముంచతి. ఎవడైతే న్యాయంగా ప్రవర్తిస్తాడో వాడికి పశుపక్షాది జంతువులు కూడా సహాయం చేస్తాయి. ఎందుకంటే రాముడు న్యాయంగా వెళ్ళాడు కనుక జటాయువు కోతి సహాయం చేశాయి. అన్యాయంగా ప్రవర్తి రాముడు పక్కన. అలాగే మీ ఉపాధ్యాయులందరూ కూడా చిత్తవృత్తితో మీ వృత్తి ధర్మ యువకంసుగా అన్నాడు. ఎంత చదువు చదివినా చదివి ఎన్ని అలంకారాలు వేసినా చదువు లేకపోతే నిర్గంధ యువకంసుగా. మోదుగు పువ్వు ఎలాగైతే చూడడానికి అందంగా ఉంటుంది, శిరోధార్యం కాదు, పూజ అర్హత లేదు. అలాగే మీరందరూ కూడా విద్యావంతులు కనుక మీ వృత్తినే ధర్మం. ఏ ఛాయేవ అనుగత సదా, మన వృత్తే నీడలా.
Madam.